Hi friends, welcome back to my channel. Friends, ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో వీడియో స్టార్ట్ చేయంగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయినట్లుంది మన ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటో. అవునండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ చాపల పులుసు. అండ్ దీన్ని సింపుల్ అండ్ టేస్టీగా ఆంధ్ర స్టైల్లో మంచి మంచి మసాలా గ్రేవీతో ఎట్లా ప్రిపేర్ చేసేలో చూపించేస్తున్నాను. నాకైతే కుక్ చేసినంతసేపు ఎంత తొందరగా కుకింగ్ కంప్లీట్ అవుతుందా, టేస్ట్ చేస్తానా అని వెయిట్ చేశాను. అండ్ మీకు కూడా అట్లనే అనిపించేస్తుంది కదా. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేనైతే 1 కిలో ఫిష్ని అయితే తీసుకున్నాను. అండ్ దాన్ని మంచిగా వాష్ చేసి అయితే దాంట్లోనికి చిటికెడంత పసుపు, సరిపడా సాల్ట్ అండ్ కారం యాడ్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి మనం పీసెస్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక అరగంట పాటు మనం పక్కన ఉంచుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫిష్కి బాగా పట్టి మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ కోసం అయితే ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. అండ్ దాంతోపాటు ఒక 3-4 టొమాటోలను అయితే చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. అండ్ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసేయండి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోనే తీసుకుంటామండి. సో దానికోసం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు అండ్ నేనైతే 1 to 1.5 spoon వరకు కారం యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసేసుకోవచ్చు. దీంట్లోనే 1 స్పూన్ గరం మసాలా అండ్ అర స్పూను ఫిష్ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా మంచి టేస్ట్, స్మెల్, ఫిష్ అనేది మంచి వాసన రావాలి, ఫిష్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే కొద్దిగా 4-5 లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు కూడా వేసుకుంటే స్మెల్ అనేది బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లో కాస్త ఎక్కువ ఆయిల్ యాడ్ చేసేసుకొని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీస్లను అయితే యాడ్ చేసేసి రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం పులుసు పెట్టేటప్పుడు ఇవి డివైడ్ అయిపోకుండా పీస్ పీసులా కాకుండా నీట్గా పీసులా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ముందుగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి. సో మనకి పీసులన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం సైడ్కి తీసి పెట్టుకోవాలండి. ఫ్రెష్ ఫిష్ అయితే చాలా బాగుంటుంది. నేను తీసుకున్నది అయితే ఫ్రెష్ కాదండి, వాడు ఫ్రెష్ అని చెప్పి ఇచ్చేసాడు. సో ఇప్పుడు పీసులన్నీ సైడ్ పెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసేసుకొని 2-3 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకోండి, కొద్దిగా కరివేపాకు. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసేసి పచ్చివాసన పోయేంత వరకు కాస్త కలుపుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వీటిపైన నీట్గా పెట్టేసుకోండి. అండ్ అన్నీ మంచిగా పెట్టుకున్న తర్వాత స్పూన్తో మిక్స్ చేయకుండా మనం కడాయిని అటు ఇటు మూవ్ చేసుకోవాలండి. లేదు స్పూన్తో కలుపుతాను అనుకుంటే పీసులన్నీ మొత్తం పేస్ట్లా అయిపోతాయి. సో అలాంటి మిస్టేక్స్ చేయకుండా మనం పీసులన్నీ లోపల పెట్టుకున్న తర్వాత తపాలని లేదా కడాయిని అటు ఇటు మూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, పీసెస్కి ఈ ఇంగ్రీడియంట్స్లోని టేస్ట్ అంతా బాగా పట్టేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసేసుకుందాము. సో చింతపండు కాస్త పులుపు ఎక్కువ ఉంటేనే ఈ పులుసు అయితే బాగుంటుందండి. సో కొద్దిగా పులుపు ఎక్కువ ఉండేలా చూసేసుకోండి. అండ్ ఇది లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes పాటు ఉడకనిస్తే పీసులు బాగుంటాయి అండ్ పులుసు టేస్ట్ కూడా బాగుంటుంది. చెప్తున్నాను కదా, స్పూన్ అయితే పెట్టకండి. స్పూన్ పెట్టి మీరు కలిపారంటే పీసులన్నీ పీస్ పీసులు అయిపోతాయి. అండ్ చూడండి, పీసులు అయితే చాలా బాగా కుక్ అయినాయి. ఇంకా అంతేనండి, మనకైతే పులుసు మ్యాక్సిమం రెడీ అయిపోయినట్లే. ఫైనల్ టచ్ కోసం కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని యాడ్ చేసేసి జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు మీరు వెయిట్ చేశారంటే మనకి గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. నాకు తెలుసు మీకైతే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సారీ అండి, నేనైతే అందరికీ పంపించలేను కదా. సో అందుకే నేను చెప్పినట్టు ఒకసారి ఇట్లా ప్రిపేర్ చేసేసి టేస్ట్ చేయండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. అంతే అండి ఈరోజుకి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.